నుండి ఫోన్ చేసిండ్రు అన్న, మీ ఇంట్లో ఉన్నారటయా, మీ ఇంట్లో ఉన్నారంటే నాకు తెలియదు, మా ప్రోగ్రామ్ అయితే మీకెట్లా తెలుసు నాకు తెలియదు. నల్గొండ, ఖమ్మం మరియు వరంగల్ పట్టభద్రుల ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారి గెలుపు కొరకు వారు మూడు ఉమ్మడి జిల్లాలు తిరుగుతూ తిరుగుతూ ఈరోజు జనగామలో మీ ద్వారా పబ్లిక్ను ఓటర్స్ను అప్పీల్ చేయడానికి ఇక్కడికి వచ్చేసినటువంటి జాతీయ కార్యవర్గ సభ్యులు కాబోయే ఎంపీ ఈటెల రాజేందర్ గారికి స్వాగతం పలుకుతూ ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడే వరకు అన్ని సంఘాలు పెద్ద ఎత్తున ప్రేమేందర్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతున్నారు. కానీ ఓటర్లను ప్రలోభ పెట్టడానికి ధన బలంతో ఇతర వాళ్ళని లొంగ తీసుకోవడానికి అనేక ప్రయత్నాలు చేసినప్పుడు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలుపు కొరకు ఓటర్లు సిద్ధంగా ఉన్నారు. ఏ ప్రయత్నాలు చేసినా కూడా ఈరోజు గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారి గెలుపు ఖాయం. కాబట్టి నేను ఇలాంటి ప్రలోభాలు పెట్టి గతంలో గెలిచినటువంటి వాళ్ళకు అనుభవంతో మళ్ళీ అదే పద్ధతిలో పోదాలనుకుంటున్నారు. ఈ ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదని నేను హితవు పలుకుతూ ఈరోజు మరొక్కసారి మీ ద్వారా పెద్ద ఎత్తున అత్యధిక మెజారిటీతోటి గెలిపించడానికి మొదటి ప్రాధాన్యత ఓటు మీరు గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ.
నమస్కారం. సమాజంలో దిక్సూచిలాగా ఉండేవాళ్ళు, సామాజిక స్పృహ కలిగిన వాళ్ళు, ప్రజలకు ఎడ్యుకేట్ చేస్తూ ముందుకు నడిపే వాళ్ళు పట్టభద్రులు. ఆ పట్టభద్రుల ఎన్నికలు ఈ నెల 27వ తారీఖు నాడు జరగబోతూ ఉన్నాయి. పార్టీ గుర్తులు లేకపోయినా, పార్టీ బీఫామ్లు లేకపోయినా ఇవాళ 40-42 సంవత్సరాలుగా నమ్మిన సిద్ధాంతం కోసం ఎత్తిన జెండా దించకుండా పార్టీ బలోపేతంలో ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారంలో ముందు నిలిచిన వ్యక్తి ప్రేమేందర్ రెడ్డి గారు. ఆ ప్రేమేందర్ రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఇవాళ బలపరిచి గత 7 రోజులుగా పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత 7 రోజులుగా నేను నల్లగొండలో ఒక 2 రోజులు ఉమ్మడి జిల్లాలో, ఖమ్మంలో 2 రోజులు, ఇవాళ వరంగల్లో 2 రోజులు తిరిగినా నేను. ఎక్కడికి పోయినా ఒకటే మాట అంటున్నారు, మునుపట్లాగా దావతులు పెట్టి బాటిళ్ళు పంచి ఓటుకు 1500 రూపాయలు ఇచ్చి గెలవాలనేటువంటి కుటిల నీతి ఆనాడు ఆ అధికార పార్టీ చేసింది, మళ్ళీ ఇవాళ ఈ అధికార పార్టీ కూడా చేసే ప్రయత్నం చేస్తుంది. కానీ ఈ దఫా వీటికి చెల్లుబాటు కాదని చెప్పి పట్టభద్రుల ఓటర్లంతా కూడా మాకు విజ్ఞప్తి చేస్తున్నారు. వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, అయ్యా గత ప్రభుత్వాలు మోసం చేసినాయి, మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా అరచేతిలో బెల్లం పెట్టి మోచేదాకా నాకిచ్చిండ్రు, కానీ ఒక్క హామీ కూడా అమలు కావట్లేదు. మేము భారతీయ జనతా పార్టీకే ఓటు వేస్తాం, కానీ భారతీయ జనతా పార్టీ మా సమస్యల పరిష్కారంలో మాతో ఉండాలని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. పట్టభద్రులు, దాంట్లో నిరుద్యోగ యువత, ఆనాడు కేసీఆర్ గారు 3116 రూపాయలు ప్రతి నెల భృతి ఇస్తా అని చెప్పినారు. 5 పైసల బిల్ల కూడా ఇవ్వక వాళ్ళ కళ్ళలో మట్టి కొట్టిండు ఆనాడు బీఆర్ఎస్ పార్టీ. మళ్ళీ రేవంత్ రెడ్డి గారు స్వయంగా రాహుల్ గాంధీ ద్వారా, ప్రియాంక గాంధీ ద్వారా 4000 భృతి ఇస్తా అని చెప్పిన నిరుద్యోగులకి ఇప్పటికీ ఒక రూపాయి కూడా వాళ్ళకు ఇవ్వలే. వారు అంటున్నారు, మా నిరుద్యోగుల భృతిని అమలు కోసం గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారితో పాటుగా మమ్మల్ని కూడా కొట్లాడమని చెప్పి పక్కా కొట్లాడతామని చెప్పి వాళ్ళకి హామీ ఇస్తా ఉన్నారు. గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికే ఓటేస్తాం, బీజేపీనే గెలిపించుకుంటాం, బీజేపీ మాకు అండగా ఉండాలని చెప్తున్నారు. బాజాప్తా ఇవాళ మీ అందరికీ మేము అండగా ఉంటామని, మీ సమస్యల పరిష్కారంలో శాసన మండలిలో శాసనసభలు లేవనెత్తడమే కాకుండా మీరు చేసేటువంటి ఉద్యమాలకు కూడా సంఘీభావంగా మేము వస్తామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులు, అన్ని డిపార్ట్మెంట్లలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, అడ్వకేట్లు, డాక్టర్లు, నిరుద్యోగ యువకులు, ప్రైవేటు స్కూళ్ళ యజమాన్యాలు వాళ్ళైతే మస్తు కోపంతో ఉన్నారు. 2021 నుంచి 2024 వరకు 3 సంవత్సరాల కాలంలో 7,500 రూపాయల ఇవాళ ప్రభుత్వం ఫీ రియంబర్స్మెంట్ బాకీ ఉన్నది. యాజమాన్యాలు సెల్ ఫోన్ బంద్ చేసుకొని పారిపోయే పరిస్థితి వచ్చింది, జీతాలు ఇవ్వలేని పరిస్థితి వచ్చింది. ఒక నెల జీతం రాకపోతేనే ఇబ్బందిలో ఉంటాం. 6-6 నెలలుగా ప్రైవేట్ స్కూళ్ళల్లో కాలేజీలో పనిచేసేటప్పుడు జీతాలు రాకపోతే వాళ్ళ బతికెట్లుంటుందో మనకు అర్థం కావాలి. కాబట్టి ఇవాళ ప్రైవేటు స్కూళ్ళు, కాలేజీల యాజమాన్యాలు, వాళ్ళ దగ్గర పనిచేసేటువంటి టీచర్లు కూడా ఇవాళ 100కి 100% మీకే ఇస్తామని చెప్తున్నారు. ఇవాళ ఏది ఏమైనప్పటికీ కూడా ఈ అబద్ధాల ప్రచారాలు, ఈ సోషల్ మీడియాలో చేసేటువంటి ఈ దందా, తర్వాత డబ్బులతో కొనుగోలు చేసే పద్ధతి ఈసారి నడవవు. ఈసారి ధర్మానికి, న్యాయానికి పోరాటం చేసేవాడికి, ప్రజల మధ్యలో ఉండేవాడికే ఓటేస్తామంటున్నారు. కాబట్టి దయచేసి ఈ జనగామ జిల్లాలో కావచ్చు, ఈ మొత్తం పట్టభద్రుల 3 జిల్లాల వాళ్ళందరూ కూడా 27వ తారీఖు నాడు మీ ఓటు హక్కును వినియోగించుకొని ప్రేమేందర్ రెడ్డి గారు ఫస్ట్ నేమ్ ఇవాళ 1వ నంబర్ మీద ఒకటే నంబర్ ఒకటేసి ఇవాళ ఆశీర్వదించాలని చెప్పి కోరుతున్నాను.